శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగంలో ఈరోజు మనం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణుడి బీభత్స విశ్వరూపాన్ని చూసి భయం వేస్తోంది అని చెప్పాడు. ఇరవై ఐదవ శ్లోకం. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఈ శ్లోకంలో అర్జునుడి భయం తారాస్థాయికి చేరుకుంది. విశ్వరూపంలోని సంహార కోణాన్ని చూసి తట్టుకోలేకపోతున్నాడు. అదిగో నీ ముఖములు కనిపిస్తున్నాయి. ఆ ముఖాల్ని చూస్తుంటే నాకు శాంతి కాదు, భయంతో ప్రకంపనలు కలుగుతున్నాయి స్వామి అని అంటున్నాడు. దంష్ట్రాకరాళాని, భయంకరమైన కోరలతో ఉన్నటువంటి నీ ముఖం కనిపిస్తోంది. ఒక ముఖము కాదు, అనేక ముఖములు, వాటికి పదునైన దంతాలు బయటికి పొడుచుకుని వచ్చి భయంకరంగా కనిపిస్తోంది. కాలా నల సన్నిభాని, ప్రళయకాలంలో కలిగే జ్వాలల వలె ఉన్నాయి. కృష్ణుని ముఖాలు మామూలుగా లేవు. కాలానలం అంటే ప్రళయం వచ్చినప్పుడు లోకాలను దహించి వేసే భయంకరమైన అగ్ని. స్వామి ముఖాలు భయంకరమైన కోరలతో ప్రళయ అగ్ని వలె మండుతోంది. ఈ రూపం సృష్టిని రక్షించేదిలా కాకుండా కబళించేదిలా, అంటే మింగేదిలా అర్జునుడికి కనిపిస్తోంది. తే ముఖాన్ని దృష్ట్వా, అటువంటి నీ ముఖాలను చూసి దిశ న జానే, దిక్కుతోచని స్థితి, నాకు దిక్కు తోచటం లేదయ్యా. ఎటు పారిపోవాలన్నా నీ ఉగ్ర రూపం అంతటా వ్యాపించి ఉంది. నాకు దిక్కులు తే తెలియడం లేదు, మైకం కప్పి కమ్మినట్టు అయిపోతోంది.
న లభే చ శర్మ. శర్మ అంటే సుఖము. ఆ రూపం చూసి ఆనందం, సుఖము కలగడం లేదు, కేవలం భీతి మాత్రమే కలుగుతోంది. ప్రసీద, కరుణించు. ఆ భయాన్ని భరించలేక అర్జునుడు ఓ దేవేశ, ఓ జగన్నివాస అని స్తుతిస్తూ నన్ను కరుణించు, ప్రసన్నుడవు కమ్ము, శాంతించు అని శాంతిని కోరుకుంటున్నాడు. శ్రీకృష్ణుడిని అర్జునుడు ఎప్పుడు స్నేహితుడిగా అందమైన రూపంలో చూశాడు. కానీ ఈ విశ్వరూపంలో మృత్యువు, కాలము మరియు లయం అంటే డిస్ట్రక్షన్ కనిపించేసరికి అర్జునుడు భయంతో తట్టుకోలేకపోతున్నాడు. ద్రంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఓ జగన్నివాస, భయంకరమైన కోరలతో ప్రళయాగ్ని జ్వాలలతో ఉన్న నీ ముఖము, నీ ఉగ్ర రూపము చూస్తుంటే నాకు భయం కలిగిస్తోంది. వాటిని చూస్తుంటే నాకు దిక్కులు తెలియటం లేదు. ఆ రూపం చూచిన నాకు శాంతి, ఆనందము, సుఖము కలగటం లేదు. కేవలం భీతి మాత్రమే కలుగుతోంది. ఓ దేవేశ, ప్రసన్నుడవు కమ్ము అని ప్రార్థించాడు అర్జునుడు. ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాలను రెండు కలిపి చెప్పుకోవాలి. అమీచత్వాం, అదిగదిగో ఆశ్చర్యకరమైన దృశ్యం కనబడుతోంది. ఇప్పుడు దృశ్యం స్వామి నోరు దగ్గర ఆగింది. ఆ నోరును చూచిన వెంటనే ఆ నోట్లోకి అందరూ వెళ్ళిపోతున్నారు. ఎవరితో నేను యుద్ధం చేయాలని వచ్చానో వారందరూ నీ నోట్లోకి వెళ్ళిపోతున్నారు. ఎన్ని చూపిస్తున్నారో స్వామి విశ్వరూపంలో, అనేకాలతో కూడిన ఏకరూపం. ధృతరాష్ట్రస్య పుత్రాః అమీచ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవ వనిపాల సంఘైః భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః. ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహ ఏవ అవనిపాల సంఘైః. ధృతరాష్ట్రుని వంద మంది పుత్రులు వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో పాటు వచ్చిన రాజులు కూడా వెళ్ళిపోతున్నారు స్వామి నోట్లోకి, నీ నోట్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ. భీష్మ, ద్రోణ, సూతపుత్ర తథా అసౌ. భీష్ముడు, ద్రోణుడు, అట్లే ఈ సూతపుత్రుడైన కర్ణుడు, వాళ్ళతో పాటు సహ అస్మదీయై అపి యోధ ముఖ్యై, మా పక్షమునకు చెందిన సహ యో ముఖ్య యోధులు కూడా నీ నోట్లోకి వెళ్ళిపోతున్నారు. యుద్ధంలో ఇరువైపులా నష్టం తప్పదని అర్థం. వక్త్రాణితే త్వరమాణా విశంతి, వేగంగా నోట్లోకి వెళ్ళిపోతున్నారు. దంష్ట్రాకరాళాని భయానకాని, భయంకరమైన కోరలతో కాలాగ్ని జ్వాలలోకి భీతి కలిగించేటట్లుగా నీ నీ నోళ్లలోకి వేగంగా ప్రవేశిస్తున్నారు. కేచిత్ విలగ్నాః దశనాంతరేషు, కొంతమంది నీ దంతముల మధ్య చిక్కుకొని వేలాడుతున్నారు. సందృశ్యంతే చూర్ణితైః ఉత్తమాంగైః. ఉత్తమాంగైః అంటే తలలు. కొంతమంది తలలు నీ కోరల మధ్య చిక్కుకొని నుగ్గు నుగ్గు అయిపోవడం నాకు కనబడుతోంది. గుంపులు గుంపులుగా నోట్లోకి ప్రవేశిస్తూ కొంతమంది దంతాల మధ్య ఇరుక్కుపోయి కొంతమంది తలలు నుగ్గు నుగ్గు అయిపోవడం నాకు కనబడుతోంది. అర్జునుడు ఈ దృశ్యాన్ని చూసి నిశ్చేష్టుడయ్యాడు. ఇక్కడ కృష్ణుడు కాలస్వరూపుడిగా కనిపిస్తున్నాడు. యుద్ధం ఇంకా మొదలవ్వక ముందే శత్రువులందరూ చనిపోయినట్లుగా అర్జునుడు చూస్తున్నాడు. అంటే ధృతరాష్ట్రుని కొడుకులు, రాజులు, భీష్ములు, ద్రోణుడు, కర్ణుడు అందరూ కృష్ణుని నోట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే వీరి మరణం తథ్యం అని భగవానుడు చూపిస్తున్నాడు.
అర్జునుడు తాను యుద్ధం చేస్తున్నానని, తానే చంపుతున్నానని అనుకున్నాడు. కానీ భగవానుడి ప్రణాళికలో వారు ఎప్పుడో మరణించారు. అర్జునుడు కేవలం ఒక నిమిత్త మాత్రుడు మాత్రమే అని చెప్పటానికి కృష్ణుడు ఈ ఘోరమైన దృశ్యాన్ని చూపించాడు. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావనిపాల సంఘైః భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని. కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. ధృతరాష్ట్రుని కుమారులందరూ వారికి సహాయంగా వచ్చిన అనేక మంది రాజులతో పాటు భీష్ముడు, ద్రోణుడు మరియు సూతపుత్రుడైన కర్ణుడు అందరూ నీలో ప్రవేశిస్తున్నారు. వీరితో పాటు మన పక్షంలోని ముఖ్యమైన యోధులు కూడా నీ నోట్లోకి వేగంగా వెళ్తున్నారు. వీరందరూ భయంకరమైన కోరలు కలిగిన నీ వికృతమైన నోళ్లలోకి అతి వేగంగా ప్రవేశిస్తున్నారు. వారిలో కొందరు నీ పదునైన దంతాల సందులలో చిక్కుకొని నలిగిపోయిన తలలతో కనిపిస్తున్నారు అని అర్జునుడు ఆ భయంకరమైన భీతావహ దృశ్యాన్ని వర్ణిస్తున్నాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.